హాయ్ ఫ్రెండ్స్, మా తాత నేను మునక్కాయలు కోయడానికి అయితే వెళ్తున్నాము. చూడండి, మా తాత మునక్కాయలు అయితే కోస్తున్నాడు. మా అమ్మ అడిగింది మునక్కాయలు తెచ్చిమని, అందుకని అయితే నేను మా తాతనైతే తోడుకొని వచ్చాను. అయితే కోస్తున్నాడు. అట్లా ఆగేటప్పుడు ఒక కొమ్మ అయితే ఇంచేసాడు మా తాత. చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ. మా ఇంట్లో మేమైతే తింటాం కానీ మా పిల్లలు అయితే అస్సలు మునక్కాయ తినరు, వద్దంటే వద్దంటారు. మీ పిల్లలు అయితే తింటారా మునక్కాయలు?
ఆడ ఆడ
కొంతమంది మునగాకు కూడా తింటారు పిల్లలు, ఎంత బాగా తింటారు. మా పిల్లలు అస్సలు తినరు. మేము మేమైతే తింటాము, పెద్దవాళ్ళమైతే తింటాము, పిల్లలు తినరు మా ఇంట్లో. చూడండి కొమ్మ ఇంచేసాడు చూడండి మా తాత. ఇక్కడైతే మొన్న బెండ విత్తనాలు నాటినాం కదా, అవి అయితే కొంచెం చిన్న చిన్నగా అయితే మొలిచినాయి. కొన్ని మొలిచినాయి, కొన్ని మొలచలేదు.
అవన్నీ బతికే కదా, బతకబాయా.
చూడండి ఆడాడైతే మొలిచినాయి బెండకాయలు. నాకు వస్తా ఉన్నాడు మా తాత మునక్కాయలు అయితే. మీరైతే చూసేయండి ఎలా కోసామో. మా అమ్మ అయితే ఏడుస్తుంది, వాళ్ళ తాతకాడికి పోవాలని ఎత్తుకోమని. మా తాత అయితే ఈ ప్లేస్ రోజు ఎక్కడెక్కడ గడ్డి ఉంది అదంతా తీస్తా రోజు క్లీన్ చేస్తున్నాడు అనమాట. చాలా నీట్గా అయితే పెట్టినాడు. ముందు చూసినట్టయితే మీరు వీడియోలో చూసుంటారు కదా, ఎంత గడ్డి ఉన్నిందంటే అంత గడ్డి ఉన్నింది. మేము చెట్లు గుచ్చినప్పుడు తాటి చెట్లు అయ్యి, ఇప్పుడైతే లేదు. నీట్గా చేస్తున్నాడు రోజు అంతా మా తాత. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.